శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
స్వాగతం అండి. ఈ నాలుగు రాశుల వారు tabelu ungaram అస్సలు ధరించకూడదు. అయితే tabelu ఉంగరాన్ని ఎందుకు ధరిస్తారు, దాని యొక్క ప్రత్యేకత ఏంటి? ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు tabelu ungaram ధరించకూడదు. ఎందుకంటే tabelu ఉంగరాన్ని ధరించకూడదు. వీరు ధరించటం వల్ల ఎటువంటి ప్రతికూలతలు వస్తుంది? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని మరియు సంపదను పెంచుతుందని విశ్వసిస్తూ ఉంటారు. సంతోషంగా మరియు సానుకూలతతో ఉంటాడని మన సంస్కృతిలో కూడా ప్రస్తావించబడింది. హిందూ పురాణాల ప్రకారం విష్ణు యొక్క పది అవతారాలు కూర్మావతారంలో కూడా ఒకటి లక్ష్మీదేవి కూడా నీటి నుండి పుట్టింది. కాబట్టి లక్ష్మీదేవిని భక్తితో పూజించిన వారికి ఐశ్వర్యం కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా tabelu గుర్తు ఉన్న ఉంగరాన్ని ధరించిన వారు కూడా జీవితంలో విజయాన్ని సాధిస్తారు. కానీ tabelu ఉంగరాన్ని మనం ఇష్టం వచ్చినట్లు వేసుకోకూడదు. ధరించేటప్పుడు కొన్ని విషయాలు పాటించడం కూడా చాలా ముఖ్యం. అందుకే tabelu ungaram ధరించేటప్పుడు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. tabelu ఉంగరాన్ని ధరించటం వల్ల వ్యక్తి యొక్క జీవితంలో సానుకూల మార్పులు వస్తాయని పురాతన కాలం నుండి నమ్ముతూ ఉంటారు. అయితే ఇది చాలా సున్నితమైన విషయం కాబట్టి tabelu ఉంగరాన్ని కొనుగోలు చేసేటప్పుడు మరియు ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించటం వల్ల చాలా ముఖ్యం. ధరించేవారు ఉంగరాన్ని మధ్య వేలుకి వేసుకొని కానీ లేదా చూపుడు వేలుకి వేసుకొని కానీ ధరించాలి. ఎప్పటికీ ఈ ఉంగరాన్ని మీ కుడి చేతికి మాత్రం అస్సలు ధరించకూడదు. ఇక శుక్రవారం సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఇక ఈ రోజు మాత్రమే tabelu ఉంగరాన్ని కొనుగోలు చేసి మీరు ధరించటం ఉత్తమమైన ఫలితాలను కూడా ఇస్తుంది. tabelu ఉంగరాన్ని ధరించినప్పుడు దాని ముఖం మనకు ఎదురుగా ఉండాలి, మనకు వ్యతిరేక దశలో ఉండకూడదు. వ్యతిరేక దశలో ఉంటే అది మనకు అశుభ ఫలితాలను ఇస్తుంది. tabelu ఉంగరాన్ని ధరించటం వల్ల వీరు ఉత్తమ ప్రయోజనాలు పొందటానికి పచ్చి పాలల్లో నానబెట్టి దాన్ని ధరించి ముందు లక్ష్మీదేవి చిత్రానికి కానీ లేదా విగ్రహం ముందు కానీ ఉంచి పూజించండి. ఇది అద్భుతమైన ప్రయోజనాలను పొందేందుకు మిమ్మల్ని అనుమతినిస్తుంది. పదే పదే ungaram తీసేయటానికి వెళ్ళొద్దు, అది అస్సలు మంచిది కాదు. లక్ష్మీదేవి ముందు ఉంగరాన్ని ధరించటం వల్ల దైవశక్తి వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎవరైతే tabelu ఉంగరాన్ని సరిగ్గా ధరిస్తారో వారికి సంపద మరియు శ్రేయస్సు పెరుగుతుంది. వీరు వ్యాపారంలో చాలా నష్టపోయినట్లయితే కనుక ఈ ఉంగరాన్ని ధరించటం వల్ల మీరు లాభాలను కూడా పొందగలుగుతారు. లేని విధంగా మీరు సంపదకు కూడా మీకు పెరుగుతుంది. జీవితంలో ప్రతిదీ కూడా మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ఇది విష్ణువు మరియు లక్ష్మీదేవితో దగ్గర సంబంధాన్ని కలిగి ఉన్నందున tabelu ఉంగరాన్ని ధరించటం వల్ల లక్ష్మీదేవి మరియు విష్ణువు యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీపై వస్తాయి మరియు మీరు కోరుకున్న లక్ష్యాన్ని కూడా సాధించుకోగలుగుతారు. మరియు మీ జీవితంలో విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ జీవితంలో సమతుల్యత, సానుకూలత మరియు ప్రశాంతతను తీసుకొని రావటానికి tabelu ఉంగరాన్ని ధరించటం మంచిది. ఇది మీ వ్యక్తిగత సంబంధాలను సానుకూలంగా ప్రభావితం చేయటమే కాకుండా ప్రేమ మరియు బంధాన్ని కూడా పెంచుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని తరచుగా ధరిస్తూ ఉంటారు. tabelu ungaram ధరించటం శుభప్రదం. కొన్ని రాశుల వారు ఉంగరాన్ని ధరిస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక tabelu ungaram ధరించటం శుభప్రదం. కొన్ని రాసుల వారు ఉండరాన్ని ఆ ఉంగరాన్ని కనుక ధరిస్తే అది ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. tabelu ungaram ధరించటం మాత్రమే కాదు, తాబేలు ప్రతిమని ఇంట్లో పెట్టుకుంటే కూడా అన్ని వాస్తు దోషాలు తొలగిపోయి సుఖమైన జీవితం గడుపుతారని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా చెబుతుంటారు. ఇంట్లో నుంచి మంచి జరగాలని, సంపద నిలవాలని కోరుకుంటూ తాబేలు ప్రతిమలు చాలా ఉంటే అవి ఇంట్లో పెట్టుకుంటారు ఉంటారు. tabelu ungaram ధరించేటప్పుడు నియమాలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఉంగరం కొనుక్కోవటం, ధరించటం చేయకూడదు. శుక్రవారం రోజు చెయ్యాలని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా. అలాగే దాన్ని శుద్ధి చేయకుండా పెట్టుకోకూడదు. ఉంగరం కానీ కొని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత దాన్ని పాలల్లో అలాగే గంగాజలంలో కొన్ని గంటల పాటు ఉంచాలి. ఉంగరం శుద్ధి చేసిన తర్వాత లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయాలి. లక్ష్మీనారాయణకి కూడా పూజ చేయాలి. ఈ ఉంగరాన్ని గురువారం లేదా శుక్రవారం ధరించటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. దీన్ని ధరించటం వల్ల ఇంట్లో డబ్బుకు ఎటువంటి జీవితంలో ప్రశాంతతకు కూడా నెలకొంటుంది. అయితే ఈ ఉంగరం ఎవరంటే వారు ధరించకూడడం కూడా మంచిది కాదు. ఈ నాలుగు రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా tabelu ఉంగరాన్ని ధరించకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరు పడితే వారు tabelu ఉంగరాన్ని ధరించుకోకూడదు. ముఖ్యంగా కొన్ని రాశుల వారు ఈ ఉంగరాన్ని పెట్టుకుంటే వారికి శుభ ఫలితాలకు బదులు అశుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి ప్రజలు పొరపాటున కూడా tabelu ఉంగరాన్ని ధరించకూడదు. ఎందుకంటే మేషరాశికి అధిపతి అంగారకుడు. ఈ గ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ రాశి ప్రజలు tabelu ungaram ధరించటం అస్సలు మంచిది కాదు. ఒకవేళ ధరించినట్లయితే కనుక అనేక రకాల సమస్యలను కూడా వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు tabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. ఇక సమయానికి అవి పూర్తి కావు. లక్ష్మీ కటాక్షం కూడా వారికి కలగదు. అలాగే మరొక రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి ప్రజలు కూడా ఈ tabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యక్తిగతంగా, వ్యక్తిపరంగా అనేక రకాల సమస్యలను కూడా వారు ఎదుర్కొంటారు. జీవితంలో సుఖ సంతోషాలు కరువై ఆందోళన చెందాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు tabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. అలాగే మరొక రాశి వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. ఈ కారణంగా వృశ్చిక రాశి ప్రజలు కూడా ఈ tabelu ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. దానివల్ల వీరు సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక వాటికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఇక కాబట్టి వృశ్చిక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా tabelu ఉంగరాన్ని ధరించకూడదు. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం మీనా రాశి వాళ్ళు కూడా tabelu ఉంగరాన్ని మర్చిపోయి కూడా ధరించుకోకూడదు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ కారణంగా tabelu ఉంగరాన్ని మీనారాశి వారు ధరించినట్లయితే కనుక బృహస్పతి స్థానం బలహీనపడుతుంది. ఫలితంగా ఈ రాశి ప్రజలు ఇక ధనం నష్టం జరగటమే కాకుండా పలు రకాల ఇతర సమస్యలను కూడా వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా tabelu ఉంగరాన్ని ధరించకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం తాబేలు విష్ణుమూర్తికి ప్రతీక.
ఆయన అవతారాలలో ఒకటి క్షీరసాగర మదన సమయంలో తాబేలు సాయం గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన తాబేలు భావిస్తారు. ఫలితంగా ఈ ఉంగరాన్ని ధరించటం వల్ల ప్రజల్లో ఆత్మవిశ్వాసం, అనుకూలత ఏర్పడుతుంది. ఇదే సమయంలో ఆర్థిక శ్రేయస్సు కూడా పెరుగుతుంది. ఇది ధరించటం ముందు ఖచ్చితంగా ఏ రాశివారు ధరించాలి, ఏ రాశివారు ధరించకూడదు అనే విషయాన్ని మీరు తెలుసుకుని ధరించటమే ముఖ్యం. అనుకూలతకు బదులుగా ప్రతికూలతను కూడా వస్తుంది. ధరిస్తే మాత్రం మేషరాశి వారు, అలాగే కన్యారాశి వారు, వృశ్చిక రాశి వారు, మీనారాశి వారు, ఈ నాలుగు రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో tabelu ఉంగరాన్ని ధరించకూడదు. ధరిస్తే మాత్రం అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూశారు కదండి, ఈ నాలుగు రాశుల వారు tabelu ఉంగరాన్ని ధరించకూడదు. tabelu ungaram ధరించడం వల్ల ఎటువంటి మిగిలిన రాశుల వారి పొందుకుంటారు, ఈ నాలుగు రాశుల వారు ఎందుకు ధరించకూడదు, ఆ పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.